హాయ్ అండి, ఈరోజు వీడియో అయితే బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇలా ఫస్ట్ అయితే బ్యాక్ కటింగ్ అయిపోయిన తర్వాత ఇలా బ్లౌజ్ మన వైపుకి, అంచులు మన వైపుకి ఫోల్డింగ్ ఆపోజిట్ వేసుకోవాలి. తర్వాత బ్యాక్ పార్ట్ సేమ్ ఇలా క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి ఇలా క్రాస్గానే వేసుకోవాలి. మనకి మూలల దగ్గర అతుకులు పడినా సరే కానీ మనం లైనింగ్ మాత్రం క్రాస్ అయితే ఎక్కువగా వేసుకోవాలి. మెయిన్ క్లాత్ వచ్చేసి కొంచెం లైట్ క్రాస్ వేసుకుంటే సరిపోతుంది. తర్వాత బ్యాక్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఇలా స్కేల్ తోటి మార్కింగ్ అయితే చేయాలి. మెయిన్ ఫ్రంట్ నెక్ దగ్గర బ్యాక్ నెక్ పొడవు కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. తర్వాత బ్యాక్ నెక్ పొడవు కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ చంక వైపుకి ఇలా రౌండ్ తిరిగే దగ్గర కూడా కరెక్ట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలి ఫస్ట్. అలా ఇప్పుడు కింది వైపుకి కూడా అదే విధంగా మార్కింగ్ అయితే స్కేల్తో ఇలా డైరెక్ట్గా ఒక లైన్ అయితే సరిపోతుంది. ఇది 90 సెంటీమీటర్స్, 90 మీటర్స్ కాబట్టి బ్లౌజ్ వచ్చేసి 36 సైజ్ వచ్చేసి. ఫస్ట్ ఇలా ఖర్చుకి పైన హాఫ్ ఇంచ్ మార్కింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ హైట్ వచ్చేసి 6 ఇంచెస్, 6 ఇంచులు. తర్వాత ఇక్కడ మనకి అతుకులు కూడా పడతాయి చంక వైపుకి. మనకి మెయిన్ ఉక్స్ పట్టి దగ్గర నెక్ దగ్గర అతుకులు అయితే రానివ్వకూడదు. మనకు చంక వైపుకి అతుకు వేసినా కానీ పర్లేదు, కుట్లలోకి సైడ్ కుట్లలో వెళ్ళిపోతుంది. ఈ రెడ్ కలర్ బ్లౌజ్ ఇది కూడా నేనే కుట్టానండి. ఒక్క బ్లౌజ్ కుట్టడం వల్ల నాకైతే 4 బ్లౌజ్ అయితే ఇచ్చారు, మళ్ళీ బాగా వచ్చింది ఫిట్టింగ్ అని. ఇప్పుడు పైన ఖర్చు వదిలేసుకొని చెక్ చేసుకోవాలి. ఇలా చూస్తున్నారు కదా, పైన ఖర్చు వదిలేసుకొని ఇలా నెక్ అనేది చెక్ చేసుకోవాలి. నాకైతే కొంచెం హాఫ్ ఇంచ్ అంతా తక్కువ వచ్చింది. ఇక్కడ చంక వైపు కూడా సేమ్ ఇలా హాఫ్ ఇంచ్కి లోపలికి మళ్ళీ ఇలా రౌండ్లోకి ఇలా కలిపేయాలి. మెయిన్ మన చంక రౌండ్లోకి ఇలా ఈ విధంగా కలిపేయాలి. తర్వాత ఫ్రంట్ పార్ట్ పొడవు మనకి మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్లౌజ్కి, ఇప్పుడు చూపిస్తాను. మనకి ఇలా రివర్స్లో ఉక్స్ పట్టి సైడ్ తీసుకొని మెయిన్ డాట్ ఇలా షోల్డర్కి మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని పైన ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఈ బ్లౌజు కొత్తదే, ఒక్కసారి కూడా దీన్ని వాష్ చేయలేరు కాబట్టి ఎంత ఉంటే అంతే తీసుకోవాలి. మనకి పాత బ్లౌజ్ ఇస్తే హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకున్న ఫిట్టింగ్ బాగా వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా 12 ఇంచెస్కి మార్కింగ్ చేసాం కదా ఖర్చుతోటి.
ఇలా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. మనకి ఫ్రంట్ పార్ట్ హైట్, తర్వాత ఉక్స్ పట్టి హైట్ కోసం పైన నెక్ పట్టికి హైట్ వదిలేసి నాలుగో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ అంటే మెయిన్ ఇంపార్టెంట్ అండి. 2.5 నుంచి ఒక మార్కింగు, తర్వాత అక్కడ నుంచి 1 ఇంచ్కి 1 ఇంచ్కి ఇట్లా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మెయిన్ డాట్ ఇలా ఒకసారి మెయిన్ డాట్ వెడల్పు పొడవు కూడా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. 1 ఇంచు 1 ఇంచు ఇలా మొత్తం మనకి 2 ఇంచులు ఉంటుంది. మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి పొడవు కూడా 2 ఇంచులు ఉంటుంది. ఇక్కడ చంక వైపుకైతే కొంచెం క్లాత్ అయితే అతుకైతే పడుతుంది. ఇప్పుడు ఇలా క్రాస్ పట్టి కూడా పైన చంక దగ్గర ఖర్చు వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, పైనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచ్ కూడా మార్కింగ్ అయితే చేసుకోవాలి క్రాస్ పట్టీకి కూడా. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఇలా రౌండ్గా మెయిన్ డాట్ దగ్గర మాత్రం ఇలా స్ట్రైట్గా కట్ చేయకూడదు. ఇలా రౌండ్గా కింది నుండి పైకి ఇలా వంపులాగా కట్ చేసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు చూసారు కదా, చంక దగ్గర హాఫ్ ఇంచ్కి నెక్ రౌండ్ కొలుచుకోవాలి. ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా మళ్ళీ ఒకసారి కొలుచుకోవాలి. మనం ఇవన్నీ పైన ఖర్చు మనము షోల్డర్స్ జాయింటింగ్ చేస్తాం కదా, ఖర్చు వదిలేసుకొని ఇలా చెక్ చేసుకోవాలి. అప్పుడే మనకి మిస్టేక్ లేకుండా వస్తుంది. ఇలా ఈ బ్లౌజు కుట్టిన తర్వాత ఫినిషింగ్ కూడా ఎలా ఉందో నా షార్ట్ వీడియోలో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇలా మా చంక మనం ఫస్ట్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసాం కదా, చంక దగ్గర అదే కట్ చేసుకోవాలి. ఇలా మళ్ళీ వచ్చేసి ఫ్రంట్ నెక్ కూడా కొంచెం పెద్దవాళ్ళదే కానీ నెక్ కూడా డీప్గా కట్ చేయకూడదు. మనం ఇలా కట్ చేస్తేనే మనకి బాగా వస్తుంది. ఇలా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇక్కడ నేను ఎక్స్ట్రా మార్కింగ్ చేశా కదా, బ్యాక్ కంటే ఫ్రంట్ ఉక్స్ పట్టి సైడు, అది వచ్చేసి ఉక్స్ పట్టి కాజా పట్టి ఖర్చు కోసం ఇలాగ మెయిన్ డాట్ దగ్గర రౌండ్గా కట్ చేసుకోవాలి, కొంచెం స్ట్రైట్గా కట్ చేయకూడదు. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫ్రంట్ పార్ట్ సైడ్స్కి నేను హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా కట్ చేసుకున్నాను. మెయిన్ డాట్ వేస్తాం కదా, కొంచెము ఫ్రంట్ పార్ట్ మనకి తక్కువ అయిపోతుంది, అందుకోసమని కొంచెం ఇలా ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకి అతుకులు పడతాయి కాబట్టి బ్లౌజ్ అంతా కటింగ్ అంతా మనకి కొంచెం ఇలా పీసెస్ తీసుకొని కొంచెం జాయింటింగ్ అయితే చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలా మనం మెయిన్ డాట్కి ఇలా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి, 1 ఇంచ్కి 1 ఇంచ్కి. సేమ్ మళ్ళీ అదే మార్కింగ్ కింది వైపు కూడా ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. మనకి రెండు ఈక్వల్గా వస్తాయి. మనకి రెండు డాట్స్ వేస్తే చంక వైపు డాట్ కూడా ఆటోమేటిక్గా మనకి ఫోల్డ్ అయిపోయి వచ్చేస్తుంది. చంక వైపు డాట్ కూడా ఇలా కొంచెం ఇలా కట్ చేసుకోవాలి, నీట్గా వస్తుంది.
వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my channel.